అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి రెండు కథలతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. విశ్వనాథపురంలో రామలక్ష్మణులనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. చిన్నప్పటి నుంచి ఇద్దరు ఎంతో అన్యోన్యంగా పెరిగారు. తమ్ముడంటే అన్నకు చాలా ప్రేమ, అన్నంటే తమ్ముడికి ఎంతో గౌరవం, ఇష్టం. ఇద్దరికి పెళ్ళిళ్ళయ్యాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు వారి తల్లిదండ్రులు చనిపోయారు. రాముడికి ఇద్దరు పిల్లలు, లక్ష్మణుడికి పిల్లలు లేరు. రామలక్ష్మణుల భార్యలు తరచూ పోట్లాడుకుంటూ ఉండేవారు. దాంతో ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో రామలక్ష్మణులు విడిపోవాలని నిర్ణయించుకున్నారు. వారసత్వంగా వచ్చిన 10 ఎకరాల పొలాన్ని చెరో 5 ఎకరాల చొప్పున పంచుకున్నారు. కుటుంబాలు విడిపోయినా అన్నదమ్ముల మధ్య ప్రేమ మాత్రం తగ్గలేదు. నాకు పిల్లలు లేరు, నా భార్య నేను ఉన్న దాంట్లో సర్దుకోగలం. అన్నయ్యకు ఇద్దరు పిల్లలు, ఉన్నదాంతో బతకటం చాలా కష్టం, కుటుంబాన్ని లాగటం ఎంతో కష్టం అనే భావన తమ్ముడు లక్ష్మణుడికి ఉండేది. అందుకని పంట చేతికొచ్చిన ప్రతిసారి ఎవరూ లేని సమయం చూసి 10 బస్తాల ధాన్యాన్ని అన్న ధాన్యపు బస్తాలలో కలిపేసేవాడు. నా కొడుకు ఏదో ఒక రోజు అంది వస్తారు, తమ్ముడికి పిల్లలు లేరు కదా, వాడికి వయసు పెరిగే కొద్దీ బతుకు భారమవుతుంది అని ఆలోచించి నా పిల్లలు నా తమ్ముణ్ణి బాగా చూసుకోవాలని ఆలోచించేవాడు అన్న. తమ్ముడికి తెలియకుండా అతడి ధాన్యపు రాశిలో 10 బస్తాల ధాన్యాన్ని అన్న కూడా వేసేసేవాడు. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు ఎదురువారి ధాన్య బస్తాలు కొట్టుల్లో ధాన్యం వేయడం ఎన్నో ఏళ్లపాటు కొనసాగింది. అంటే అన్నయ్య ధాన్య బస్తాల్లో తమ్ముడు కలిపేవాడు, తమ్ముడు ధాన్య బస్తాలు అన్నయ్య కలిపేవారు అన్నమాట. అంత అన్యోన్యంగా వాళ్ళ మంచి కోరుకునేవారు. ఇలా వేయడానికి వెళ్తూ ఒకసారి ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడిపోయారు. కొన్నేళ్లుగా జరుగుతున్న ఈ విషయం ఇద్దరు తెలుసుకుని ఆశ్చర్యపోయారు, ఎంతో ఆనందించారు. వారి ప్రేమాభిమానాలు ఊరంతా కూడా ముచ్చటపడ్డారు. అన్నదమ్ములంటే ఇలాగే ఉండాలి అని చెప్పి ఇద్దరిని కూడా అందరూ మెచ్చుకుంటారు. నా తమ్ముడు నా కోసం ఎక్కువ కష్టపడుతున్నాడు, నా అన్న నా కోసం ఎక్కువ ఆలోచిస్తున్నాడు అని ఇద్దరు కూడా సంతోషపడ్డారు. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ఒకే తల్లి కడుపుడు పుట్టిన పిల్లలు ఎప్పుడు కూడా విడిపోకూడదు. ఎప్పటికైనా సరే ఒకరికి ఒకరు అండగా ఉండాలి. అంతేకాని ఆస్తుల కోసం విడిపోవటం జరిగితే ఇంకా బంధాలకి విలువే ఉంటుంది చెప్పండి. ఇక మరొక రెండవ కథకు వెళ్దామా? ఒక పడవకి యజమాని పడవకలకు రంగులకు వేయించుకోవటానికి ఒక పెయింటర్ని పిలిపిస్తాడు. పడవకి పెయింటింగ్ రంగు వేసేటప్పుడు పడవ అడుగు భాగాన రంధ్రం కనిపించింది ఆ పెయింటింగ్ వేసే అతనికి. రంధ్రాన్ని రిపేర్ చేసి పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత యజమాని 1,00,000 రూపాయలు తెచ్చి పెయింటర్కు ఇస్తాడు.
నా డబ్బులు ఇచ్చేశారయ్యా, ఆ రోజు కూలీ నేను తీసుకొని వచ్చేసాను, ఇది ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతారు ఆ పెయింటర్. అప్పుడు పడవకు పడ్డ రంధ్రాన్ని పూడ్చినందుకు అని కన్నీళ్లతో చాలా సంతోషంగా ఆ డబ్బులు ఇచ్చి చేతులు పట్టుకుంటాడు యజమాని. అయ్యా పర్వాలేదయ్యా, అది చాలా చిన్న పని, డబ్బులు తీసుకునేంత పెద్ద పనేం కాదు అని ఆ పెయింట్ అతను చెప్తాడు. అప్పుడు ఆ పడవ యజమాని, మిత్రమా నీకు అర్థం కాదు ఏం జరిగిందో, రంగులు వేయమని చెప్పినప్పుడు పడవకు రంధ్రం పడింది అని చెప్పడం నేను మర్చిపోయాను. నీవు వేసిన రంగులు ఎండిన తర్వాత మా పిల్లలు సముద్రంలో చేపలు పట్టడానికి పడవను తీసుకుని వెళ్ళిపోయారు. పడవకున్న రంధ్రం గురించి వాళ్లకు తెలియదు. నేను నీకు చెప్పడం మర్చిపోయాను, పని మీద పడి అస్సలు గుర్తులేదు. వాళ్ళు సముద్రంలోకి వెళ్ళారు అని తెలిసి గుండెలు గుబేలుమన్నది. దాన్ని రిపేర్ చేయమని నీకు చెప్పడం కూడా నేను మర్చిపోయాను కదా. ఆ రంధ్రం అనేది పూడ్చలేదేమో, పిల్లలకి ఏమై ఉంటుందో అని నా గుండె చేతుల్లో పట్టుకొని ప్రాణాలు గుప్పెట్లో పట్టుకున్నా ఉన్నాను. ఆ రంధ్రం పూడ్చి రిపేర్ చేసావని నేను చెప్పకుండానే నువ్వు చేసేసావు. నా పిల్లలు సముద్రంకి వేటాడి ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చాడు. పిల్లల్ని చూసి నాకెంతో సంతోషం వేసింది. దీనికి నీకు తప్పకుండా కృతజ్ఞతలు చెప్పాలి. ఈ 1,00,000 రూపాయలు ఇచ్చినంత మాత్రాన్ని నీ రుణం నేను తీర్చుకోలేను అని అతను గొప్ప సాయం చేశావు నువ్వు అని చెప్పి ఆ పెయింటర్కి చాలా గొప్పగా ధన్యవాదాలు చెప్పుకుంటాడు ఆ పడవ యజమాని. నా పిల్లల ప్రాణాలు కాపాడింది నువ్వు చేసిన పని, నువ్వుకి ఎంత ఇచ్చినా తక్కువే అని ఆ డబ్బు అతనికిచ్చి నీకు ఏ సహాయం కావాలన్నా నన్ను అడుగు అని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఈ కథ మూలంగా ఎవరు ఏమిటి అని ఆలోచించకుండా సాయం చేయటం, ఎంత చిన్న సాయమైనా సరే అది వెనక అది ఒక ప్రాణాలు కాపాడేంత గొప్ప సాయం కూడా కావచ్చు అని ఈ కథ మూలంగా మనం తెలుసుకున్నాం కదండి. కాబట్టి ఎవరైనా మనకి సాయం అడిగినప్పుడు మన వల్ల అయినంతలో సాయం చేసినప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది ఎంతో కొంత మనకు భగవంతుడు తప్పకుండా ఉంటాడు. ఆ యొక్క సాయం వల్ల వాళ్ళ ఎంత పెద్ద కష్టాన్ని మనం తీరుస్తున్నాము లేదా వాళ్ళు ఎంత పెద్ద ఆపద నుంచి మనం బయటపడేస్తున్నాము అని మనకే తెలియదు. కాబట్టి వీలైనంత వరకు సాయం చేద్దాం, అందరికీ సాయం చేసే గుణాన్ని పెంచుదాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ రెండు చిన్న కథలు కూడా మీకు ఎంతగానో మంచిగా నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.